Hi, hello friends, welcome back to our channel మా మహేష్ లైఫ్ స్టైల్. నా పేరు మహేష్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వెహికల్ చూసుకున్నట్టయితే Honda Shine 125 అండి. ఫ్రెండ్స్, ఈ వేరియంట్ చూసుకున్నట్టయితే డ్రమ్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఈ వేరియంట్లో మనకి డిస్క్ వేరియంట్ ఉంటుంది, అలాగే డ్రమ్ వేరియంట్, టూ వేరియంట్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీ ముందుకి తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి డ్రమ్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, డ్రమ్ వేరియంట్ అనేది డిస్క్ కంటే కొంచెం తక్కువ అయితే ఉంటుందండి. అంటే ఒక 5,000 అటు ఇటు చేంజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దీనికి కీస్ అయితే చూసుకోవచ్చు అండి. Honda లోగో అయితే ఉండడం అనేది జరిగింది. అండ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే మీకు అందిస్తానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కమెంట్ అనేది చేసుకోండి. Okay friends, let's get started. Friends, first మనం ఈ Honda Shine on road price చూసుకున్నట్టయితే ₹1,04,300 change అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ ప్రైస్ అనేది మనకి షోరూమ్ బట్టి కూడా తక్కువ ఉంటుంది, కొంచెం ఎక్కువ కూడా ఉంటుందండి. కాబట్టి ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే అనుకోకండి ఫ్రెండ్స్. మనకి దగ్గర దగ్గర 1,05,000 అంతవరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు మైలేజ్ కనుక చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర ఒక 55 కిలోమీటర్స్ అయితే రావడం అనేది జరుగుతుంది హైవేలో వచ్చేసరికి. అలాగే మీరు సిటీలో డ్రైవ్ చేసినట్టయితే 45 వరకు అయితే మీరు ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు అండి. అంటే మైలేజ్ పరంగా అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు ఈ Honda Shine 125 అనేది. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనం ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మీకు 125 cc అయితే రావడం అనేది జరుగుతుంది. అంటే టెక్నికల్గా చూసుకున్నట్టయితే మీకు 123.94 cc అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే మ్యాక్సిమం పవర్ వచ్చేసరికి 10.59 bhp and 7500 RPMలు అయితే ఉంటుంది. అలాగే మ్యాక్సిమం టార్క్ వచ్చేసరికి 11 Newton meter and 6000 RPMలు అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మీరు తీసుకోవాలనుకుంటే మన ఉప్పల్ దగ్గర అయితే ఈ షోరూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే చూసుకోవచ్చండి, బోర్డు మీద దాని వివరాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్కి అయితే డైల్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే డిస్కౌంట్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వెహికల్ టాప్ స్పీడ్ వచ్చేసరికి మీకు మ్యాక్సిమం దగ్గర దగ్గర ఒక 102 కిలోమీటర్స్ అయితే ఈజీగా అయితే టార్గెట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మనం ట్యాంక్ అయితే చూసుకోవచ్చండి మీకు. అలాగే Honda లోగో అయితే చూసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి white colour and red colour కాంబినేషన్లో మనకి వి టైప్లో డిజైనింగ్ అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మనం ఇంజన్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇంజన్ అయితే చాలా రిఫైన్డ్గా అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు అండి. మీకు నాయిస్ అయితే చాలా తక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు. మనకి ఇంజన్ పరంగా చాలా బాగుందండి. మీకు కంప్లైంట్ అలాంటిది అయితే ఏం లేదు, మీకు లాగింగ్ అలాంటిది కూడా ఏం లేదండి. మనకి ఇంజన్ పరంగా అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్మిషన్ కనుక చూసుకున్నట్టయితే మీకు 5 స్పీడ్ మాన్యువల్ అయితే చెప్పుకోవచ్చు. అలాగే సింగిల్ హారన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడైతే చూసుకోవచ్చు అండి, మీకు గేర్ రాడ్ అయితే కనిపిస్తుంది. 5 గేర్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందండి వెహికల్లో. అలాగే మీకు side stand engine cut off కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడైతే చూసుకోవచ్చండి. అలాగే ఫుట్ రెస్ట్ అయితే చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది. అలాగే చైన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మీకు క్లోజ్ చైన్ అనేది చెప్పుకోవచ్చు అండి. అంటే మీకు డస్ట్ అలాంటిది అయితే ఏం పడదు. కాకపోతే ఫ్రెండ్స్, మీరు ప్రతి 5000 కిలోమీటర్స్ ఒకసారి చైన్ లూబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చైన్ లైఫ్ అయితే చాలా బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు. అలాగే 125 డిజైనింగ్ అయితే చూసుకోవచ్చండి. మీకు చాలా బాగుంది, ఒక డీసెంట్ లుక్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి వెహికల్ తీసుకున్నట్టయితే. అలాగే షైన్ బ్యాజింగ్ అయితే చూసుకోవచ్చు. మీకు ప్రీవియస్ మీకు ఓల్డ్ షైన్ కంటే ఈ న్యూ షైన్లో మీకు కొంచెం డిజైనింగ్ అయితే కొంచెం చేంజ్ అయితే చేయడం అనేది జరిగింది. అలాగే కింద లైన్ అయితే చూసుకోవచ్చండి, మీకు వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మనకి వెహికల్ అయితే చాలా షైన్గా అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు అండి. వెహికల్ చూడగానే మంచి లుక్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే సస్పెన్షన్ అయితే చూసుకోవచ్చు అండి, బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు అండి, గ్రాబ్ హ్యాండిల్ అయితే చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ సైడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే మీకు టైల్ లైట్ వచ్చేసరికి మీకు బల్బ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే Honda లోగో అయితే చూసుకోవచ్చు. అలాగే టర్న్ ఇండికేటర్ చూసుకున్నట్టయితే బల్బ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే నెంబర్ ప్లేట్ ప్లేస్ అయితే చూసుకోవచ్చు అండి. అలాగే హజార్డ్ లైట్ అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, టైర్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే బ్యాక్ సైడ్ వచ్చేసరికి 80/100 అండి, 18 ఇంచ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అంటే కొంచెం సన్నగా అయితే ఉండడం అనేది జరుగుతుంది టైర్స్ చూసుకున్నట్టయితే. ఫ్రంట్ కూడా సేమ్ అండి, 80/100 18 ఇంచ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. 18 ఇంచ్ అంటే కొంచెం పెద్దగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు అండి. టైర్ అయితే బాగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. మనకి గ్రిప్ కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే టైల్ లైట్ మనకి డిజైన్ చూసుకున్నట్టయితే ఒక డీసెంట్ లుక్ అయితే ఉండడం అనేది జరుగుతుందండి, చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం రైట్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే Honda షైన్ లోగో అయితే చూసుకోవచ్చు. మనకి షైన్ లోగో అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు అండి ఫ్రెండ్స్. అలాగే టైర్ చూసుకున్నట్టయితే ట్యూబ్లెస్ టైర్ అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే రియర్ సస్పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే హైడ్రాలిక్ టైప్ అనేది చెప్తున్నారు. అలాగే ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకున్నట్టయితే టెలిస్కోపిక్ అనేది చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే బ్రేకింగ్ సిస్టమ్ చూసుకున్నట్టయితే CBS అండి. అంటే ఫ్రెండ్స్ మనకి బ్రేకింగ్ వచ్చేసరికి ఫ్రంట్ బ్రేక్ వేసినట్టయితే రియర్ అయితే ఆటోమేటిక్ కొంచెం అయితే అప్లై అయితే అవడం అనేది జరుగుతుంది. అలాగే టైర్ అయితే చూసుకోవచ్చు అండి. మీకు బ్యాక్ సైడ్ డిస్క్ అలాంటిది, ఫ్రంట్స్ కూడా డిస్క్ అలాంటిది అయితే ఏముండదు. ఇందులో మనకి ఓన్లీ డ్రమ్ వేరియంట్ అంతా చెప్పుకోవచ్చు. అలాగే కిక్ రాడ్ అయితే చూసుకోవచ్చు, ఒక మంచి విషయం అనేది చెప్పుకోవచ్చు అండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ సైడ్ బ్రేకింగ్ సిస్టమ్ చూసుకున్నట్టయితే 130 mm డ్రమ్ అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే రియర్ చూసుకున్నట్టయితే 130 mm అనేది చెప్పుకోవచ్చు అండి. సేమ్ ఉంటాయి అండి brakes, front and rear same brakes అనేది చెప్పుకోవచ్చు. అలాగే రైట్ సైడ్ కూడా Honda లోగో అయితే చూసుకోవచ్చు. అలాగే మనకి స్టిక్కరింగ్ అయితే చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది అనేది చెప్పుకోవచ్చు. ఒక డీసెంట్ లుక్ అయితే కంపల్సరీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి వెహికల్ చూసుకున్నట్టయితే. అలాగే వీల్ టైప్ వచ్చేసరికి అలో వీల్స్ అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ సైడ్ గురించి Honda లోగో అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా మనకి హలోజన్ లైట్ అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే మన టర్న్ ఇండికేటర్స్ కూడా హలోజన్ లైట్ అయితే రావడం అనేది జరుగుతుందండి
ఫ్రెండ్స్. ఈ వెహికల్ అనేది ఫ్యామిలీ పర్పస్గా చాలా బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు అండి. ఫ్యామిలీ పర్పస్ అలాగే కాలేజ్ పర్పస్ కూడా చాలా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. వెహికల్ అయితే కంఫర్ట్ చాలా బాగుంటుందండి. లాంగ్ రైడ్ చేసుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా లాంగ్ రైడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ వీల్ అయితే చూసుకోవచ్చు అండి, 80/100 అంటే మీకు 18 ఇంచ్ తోటి అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే మీకు డ్రమ్ బ్రేక్ వచ్చేసరికి 130 mm అయితే రావడం అనేది జరుగుతుంది. వెహికల్ మనకి స్కిడ్ అలాంటిది అయితే ఏం లేదండి, మీకు ఈజీగా రైడ్ అయితే చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే కర్బ్ వెయిట్ వచ్చేసరికి 113 kgs అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే సీట్ హైట్ వచ్చేసరికి 791 mm అయితే రావడం అనేది జరుగుతుందండి. అలాగే ట్యాంక్ అయితే చూసుకోవచ్చండి. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి మీకు 10.5 లీటర్స్ అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే వెహికల్ వచ్చేసరికి BS6 phase 2 అనేది చెప్పుకోవచ్చు. ఫ్యూయల్ వచ్చేసరికి పెట్రోల్ అండి. ఫ్రెండ్స్, అలాగే స్పీడోమీటర్ చూసుకున్నట్టయితే మీకు మొత్తం ఎనలాగ్ అయితే రావడం అనేది జరుగుతుంది. డిజిటల్ అలాంటిది అయితే ఏముండదు, మొత్తం ఎనలాగ్ అనేది చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది. అలాగే రైట్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే మీకు ఫ్యూయల్ గేజ్ అయితే కనిపిస్తుంది. అలాగే సెంటర్లో షైన్ లోగో అయితే చూసుకోవచ్చు. అలాగే మిడిల్లో హ్యాండిల్ దగ్గర చూసుకున్నట్టయితే Honda లోగో అయితే కనిపిస్తుంది. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ మనకి స్విచెస్ చూసుకున్నట్టయితే హారన్ కనిపిస్తుంది. అలాగే టర్న్ ఇండికేటర్ అయితే కనిపిస్తుంది. అలాగే లో బీమ్, హై బీమ్ కూడా ఉంటుందండి ఇందులో. అలాగే పాస్ లైట్ కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇది చూసుకున్నట్టయితే హై బీమ్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే లో బీమ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. మనకి లైటింగ్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు అండి. అలాగే రైట్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే మీకు ఒకటే బటన్ ఉంటుందండి. మీకు సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇంజన్ కట్ ఆఫ్ కూడా అందులోనే అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, రైడింగ్ కంఫర్ట్ అయితే టాప్లో ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు అండి వెహికల్ చూసుకున్నట్టయితే. ఫ్రెండ్స్, అలాగే వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి 162 mm అయితే రావడం అనేది జరుగుతుంది. ఓవరాల్ లెంత్ చూసుకున్నట్టయితే 2046 mm అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే విడ్త్ చూసుకున్నట్టయితే 737 mm అయితే రావడం అనేది జరుగుతుంది. ఓవరాల్ హైట్ చూసుకున్నట్టయితే మీకు 1166 mm అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే వీల్ బేస్ వచ్చేసరికి మీకు 1285 mm అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే చాసిస్ టైప్ వచ్చేసరికి డైమండ్ టైప్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఇంజన్ సౌండ్ అయితే చూసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఈ షోరూమ్ అనేది ఉప్పల్లో అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నచ్చితే మీరు ఒకవేళ వాళ్ళ కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అండి. మనకి డిస్కౌంట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మా పేరు చెప్పినట్టయితే మీకు కొంచెం డిస్కౌంట్ అయితే చాలా అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి friends. Okay friends, thanks for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కమెంట్ అయితే చేయండి, రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో.